Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసండి చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ట్వంటీ కిచెన్ టిప్స్ అండి. ఇవైతే చాలా చాలా యూజ్ అవుతాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు ఒకసారి చూడండి, మీ అందరికీ యూజ్ అవుతాయి. ఈరోజు వీడియోలో అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఇదైతే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఏం లేదండి, వేపాకులు. వేపాకులతోటి మనం లిక్విడ్ కనుక తయారు చేసుకున్నాం అనుకోండి, మనం ఇంట్లో ఉన్న ఫ్లోర్ని మనం ఎంత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అంటే అంత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అండి. దానికోసం వచ్చేసి నేను కొన్ని ఒక లీటర్ వరకు అయితే నీళ్ళు తీసుకొని ఈ వేపాకులను అయితే ఇందులో వేసి నేను బాయిల్ చేస్తున్నాను. ఒక పదిహేను నిమిషాలు కనుక మనం ఉడికించామనుకోండి, మంచి లిక్విడ్ అయితే తయారైపోతుంది. అంటే దీనివల్ల యూజ్ ఏంటిదని అనుకుంటారేమో, చిన్న పిల్లలు పాకే స్థితిలో ఉన్నప్పుడు ఆ స్టేజ్లో అండి, ఇంట్లో మనం కనుక లైజాల్ కానీ డేటాలు కానీ ఏవైనా సరే ఏదైనా లిక్విడ్ తోటి అయితే మనం ఫ్లోర్ని క్లీన్ చేసుకుంటాం కదా, బండలను తుడుస్తాం కదా. అలా కాకుండా అండి, అదంటే కెమికల్స్ ఉంటాయి కదండి, పిల్లలు చేతులు నోట్లో పెట్టుకుంటూ ఉంటారు, ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది, మోషన్స్ అవుతూ ఉంటాయి కదా. అలా కాకుండా మనం చక్కగా వేపాకు లిక్విడ్ తోటి కనుక మనం బండలను కనుక తూడ్చుకున్నాం అనుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఎటువంటి సూక్ష్మజీవులు కానీ పిల్లల నోట్లో చేతులు పెట్టినా కూడా ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చిన్న పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా సరే వారానికి రెండు మూడు సార్లు కనుక ఈ వేపాకు నీళ్ళతో కనుక నీళ్లు దూడ్చుకున్నాం అనుకోండి, చాలా యూజ్ అవుతుంది. ఇలా ఉడకబెట్టిన తర్వాత నేను ఇందులో అయితే వడగట్టేసి ఇందులో కొంచెం సాల్ట్ పసుపు వేసేసుకొని నేను ఈ లిక్విడ్తో అయితే ఇల్లు తూడ్చేస్తున్నానండి. సాల్ట్ ఏం చేస్తుంది, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టేస్తుంది. మనం ఉప్పు పసుపు కూడా చాలా బాగా యాంటీబయాటిక్ లాగా యూజ్ అవుతుంది కదా. ఇలా ఫ్లోర్ని అయితే క్లీన్ చేసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. కెమికల్స్ అయితే యూజ్ చేయకండి, ఎటువంటి లిక్విడ్స్ అయితే, ఇదైతే చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, ఏవైనా సరే ర్యాక్స్ కానీ లేకపోతే ఏమైనా ఇలాంటి ఉంటాయి కదండి, డోర్స్ ఇలా మనం తీస్తా అంటే పిల్లలు ఊకే తీస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే చక్కగా పెన్సిల్కి రబ్బర్ ఇలా పెట్టేసి తొడిగిచ్చేసామనుకోండి, ఓపెన్ అవ్వకుండా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది కదా. పిల్లలు ఊరికే ఊరికే తీయకుండా డిస్టర్బ్ లే చేయకుండా ఇలా ఉంటుంది. నెక్స్ట్ టిప్, బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, బాటిల్ క్యాప్స్కి ఏం చేయండి అంటే ఒక డబుల్ ప్లాస్టర్ని అయితే ఇలా తీసేసుకుంటున్నాను. ఒక చిన్న ముక్కను కట్ చేసేసుకొని మనం వంటగదిలో ఒక గోడకైతే ఇలా అంటించేసి ఈ బాటిల్ క్యాప్ని దీనికి పెట్టేసామనుకోండి, దీన్ని చక్కగా మనము లైటర్ని అయితే ఇలా పెట్టుకోవచ్చండి. మనకు కనిపించేటట్టుగా వంటగదిలో ఇలా పెట్టుకోవచ్చు. బాగుంది కదా, మంచిగా హెల్ప్ అవుతుంది, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఇలాంటి బాక్సులు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కదండి. ఏమైనా స్వీట్ షాప్కు వెళ్ళినప్పుడు ఏమైనా చేకుడీలు కానీ అలాంటివి తీసుకొచ్చిన ఇలా బాక్సులు ఉంటాయి కదా, వీటిని పడేయకుండా ఏం చేయాలంటే చక్కగా మెడిసిన్ ట్యాబ్లెట్లు ఇవన్నీ వేసేసుకొని మనం బయటికి వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో ఇలా వేసుకొని కనుక వెళ్ళామనుకోండి, చక్కగా అన్ని బాక్స్లో నీట్గా ఉంటాయి, మనం తీయగానే దొరుకుతాయి కదా. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి న్యూస్ పేపర్ అండి. న్యూస్ పేపర్ అందరి ఇళ్ళలో ఉంటాయి కదా. చక్కగా ఇలా డబుల్ పేపర్ని అయితే తీసేసుకుంటున్నాను. దీన్ని నాలుగు మడతలు అయితే ఇలా మలిచేసేయాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఓకే, ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ఉన్న కాడ అండి ఒక రెండు ఇంచుల మందము పైన కింద అంటే పొడుగు వెడల్పు ఇలా కట్ చేసేసుకోండి. రెండు సైడ్లు ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఇప్పుడు కట్ చేసేసుకున్నాం కదా. చూడండి, ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయండి అంటే ఈ ఈ చివరికి ఆ చివరికి ఏం చేయండి అంటే జస్ట్ పిన్ పంచ్ కొట్టేసేయండి. ఇలా రెండు సైడ్లు ఇలా పిన్ పంచ్ కొట్టిన తర్వాత చూడండి లోపల వైపు ఉంటుంది కదా, కట్ చేసాం కదా, దీన్ని ట్రయాంగిల్ షేప్లో దీన్ని కూడా ఒక పిన్ను కొట్టేసేయండి. చక్కటి బుట్ట అయితే తయారైపోతుంది. చూడండి బాగుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఏవైనా సరే వేసుకోవచ్చండి. ఇందులో అయితే నేను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉండే సామాన్లు అన్నీ అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. అక్కడ ఇక్కడ పడేయకుండా నీట్గా ఇందులో కనుక పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కాడ నీట్గా కనిపిస్తుంది. పిల్లలకి యూజ్ అయ్యేటి ఫ్లక్కర్ కానీ, క్లిప్పులు కానీ, పౌడర్ డబ్బాలు కానీ, ఆయిల్ డబ్బాలు, కోంబు ఇలాంటివి అన్నీ ఇలా పెట్టేసుకొని చక్కగా నీట్గా సర్దేయచ్చు. బాగుంది కదా టిప్పు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇలా పెట్టేశాను నేనైతే. నెక్స్ట్ టిప్ వచ్చేసి టిక్లీలండి. చాలామందికి ఇలా టిక్లీలు అయితే పెట్టుకుంటే ఏమవుతుందంటే దురద వస్తుంది, లేకపోతే అక్కడ అచ్చులాగా ఏర్పడి మనకు కొంచెం డిస్టర్బ్గా పోతూ ఉంటుంది కదా, కొంచెం వైట్ వైట్గా కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా. అంటే దానికి ఉండే గమ్ము వల్ల అలా కొంచెం మనకి ఇరిటేటింగ్గా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం నుదుటిన పెట్టుకునేటప్పుడు కొంచెం అండి వాజ్లైన్ మనకి ఇంట్లో ఉంటుంది కదా, వాజ్లైన్ కొంచెం ఇలా పెట్టేసి మనం టిక్లీ పెట్టేసామనుకోండి, అయితే దాని వచ్చేసి ఏంటంటే మనకు దురద ఏర్పడకుండా, అంటే కొంచెం చాలామందికి పడదండి టిక్లీ పెట్టుకోవడం. ఈసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను just Fair and Lovely sponge powder అండి, ఈ కలర్లో ఉంటుంది చూడండి, ఎల్లో కలర్లో.
ఈ రెండింటిని తీసుకొని నేనైతే ఒక ఫౌండేషన్ అయితే చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. రూపాయి ఖర్చు లేని పని అండి. ఇంట్లో మనం ఏదైతే వాడుతున్నామో ఆ పౌడర్ని ఫెయిర్ అండ్ లవ్లీని పెట్టేసుకొని కొంచెం తీసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాం అనుకోండి మంచిగా ఫౌండేషన్ తయారైపోతుందండి. ఎప్పుడైనా మనం బ్యూటీ పార్లర్లో లేకపోతే బయట వేలకు వేలు పెట్టి కొంటా ఉంటారు కదా, అలా కాకుండా ఇంట్లో చక్కగా తయారు చేసుకొని ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు అయితే బాగా పెట్టేసుకుంటారు కదా, ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది, హెల్తీకి మంచిది కూడా. అంటే బయట ఫౌండేషన్ ఏంటంటే బాగా కెమికల్స్ అలాంటివి యూజ్ చేస్తారు కదా, మనమైతే ఇంట్లో చక్కగా తెలిసిన వాటితోటి ఇలా తయారు చేసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి సూదిలో దారం ఎక్కించడం చాలా పెద్ద పని కదండి. ఏం లేదండి, ఈజీగా ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా ఇలా కట్ చేసేసుకోవాలి. దీన్ని ఏం చేయండి అంటే షార్ప్గా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత కొంచెం మధ్యలో కండి ఇలా కట్ చేసుకొని ఘాటు పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం స్పేస్ అనేది ఏర్పడుతుంది. చూసారా ఇలా. ఓకే, కొన భాగం మాత్రం సన్నగా ఉండాలి, మధ్యలో చిన్నగా ఘాట్లాగా ఏర్పడితే ఇప్పుడు ఇందులో సూదిలోకి ఇలా ఎక్కించేసి కొంచెం ఘాటు పెట్టుకున్న కాడ మనం దారంని ఇలా పెట్టేసామనుకోండి, చూడండి ఇలా ఇలా లాగేసామనుకోండి చక్కగా సూదిలోకి దారం అయితే ఎక్కిపోతుంది. ఈజీ ప్రాసెస్ అండి. టాబ్లెట్లు అయితే షీట్స్ చాలా ఉంటాయి కదా ఇంట్లో, మీరు కూడా ఇలా ట్రై చేయండి, మంచిగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వెల్లుల్లి అండి. వెల్లుల్లి పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటాయి కదా, గోర్లకు ఆడైతే నొప్పి వస్తూ ఉంటాయి. కానీ ఈసారి ఏం చేయండి అంటే బాటిల్ క్యాప్ తోటి ఇలా ఫాస్ట్గా ఇలా తీసేయండి, పొట్టునైతే ఈజీగా రిమూవ్ చేసేయచ్చండి. ఎన్నంటే అన్ని మనమైతే చక్కగా తీసేయచ్చు. అంటే కొంచెం ఫింగర్స్ నొప్పి పెట్టకుండా ఈజీ పని అన్నట్టు. ఇలా చూడండి క్యాప్ తోటి ఇలా చక్కగా తీసేయచ్చు. ఇంట్లో అయితే బాటిల్ మూతలు ఎక్కువనే ఉంటాయి కదా, ఇలా యూజ్ చేసుకోండి, హెల్ప్ అవుతుంది మంచిగా, పని కూడా సులభంగా అయిపోతుంది కదా. నెక్స్ట్ టిప్ పసుపు అండి. పసుపు పురుగు పడుతూ ఉంటుంది కదా అప్పుడప్పుడు, అలాంటప్పుడు ఏం చేయండి అంటే మిరియాలు ఉంటాయి కదండి, మిరియాలు తీసేసుకుని మీ ఇష్టం అండి, రెండు మూడు కానీ ఐదు ఆరు ఏ ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసి కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉంటుంది పసుపు. ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మిక్సీ జార్ వచ్చేసి అప్పుడప్పుడు అస్సలు తిరగదు కదండి, కొంచెం గట్టిగా అయిపోతూ ఉంటుంది, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే కొబ్బరి నూనె తీసుకోండి. కొబ్బరి నూనె తీసుకొని లోపల మనకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం స్ప్రెడ్ చేసేయాలి.
ఇలా పెట్టేసామనుకోండి, పెట్టేసిన తర్వాత వెనక సైడ్ ఏం చేయాలంటే కొంచెం వాజ్లిన్ అయితే ఇలా పెట్టేసేయాలండి. అయితే ఈ వాజ్లిన్ పెట్టడం వల్ల ఏంటంటే మనం మిక్సీ పట్టేటప్పుడు ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది, మనకి పని కూడా సులభం అవుతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చేతి గోర్లు ఉంటాయి కదండి, గోర్లలా మనం పనులు చేసిన తర్వాత లోపల అండి మురికి అనేది చేరిపోయి అలానే ఉంటుంది. అప్పుడప్పుడు నొప్పి కూడా వస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, ఎందుకు నొప్పి వస్తుందో కూడా అర్థం కాదు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే జస్ట్ కోల్గేట్ పేస్ట్ తీసేసుకోండి. ఆ గోర్ల భాగం వరకు ఉన్న సైడ్ మొత్తం ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇలా పెట్టిన తర్వాత ఒక వేస్ట్ బ్రష్ తోటి నీట్గా ఇలా రుద్దేసేయండి. అయితే లోపల ఇరుక్కున్న ఆ డస్ట్, ఆ మురికి మొత్తం బయటకు వచ్చేస్తుందండి. కోల్గేట్ నీట్గా క్లీన్ చేసేస్తుంది. మీరు కూడా ఈసారి ఇలా క్లీన్ చేసుకోండి. చేతి వేళ్ళు నొప్పి పెట్టకుండా, అంటే గోర్లు నొప్పి పెట్టకుండా మురికి అంతా మాయమైపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళతో కనుక మనం శుభ్రం చేసుకున్నాం అనుకోండి, మురికి మొత్తం వదిలిపోతుంది, నొప్పి రాకుండా ఉంటుంది. అప్పుడప్పుడు అలా క్లీన్ చేస్తూ ఉండండి. చూడండి, ఇలా శుభ్రంగా కడుక్కోవాలి, నీట్గా ఉండిపోతాయి, మురికి మొత్తం పోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి సింకులో వాటర్ అప్పుడప్పుడు జామ్ అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఏం చేయండి వంట సోడాను ఇలా వేసేయండి. ఇలా నీట్గా మనం కనుక నైట్ వేసేసి వదిలేసామనుకోండి, తెల్లారి మళ్ళీ వాటర్ ఆన్ చేయగానే మొత్తం క్లీన్ అయిపోతుంది. నీళ్ళు అనేటివి జామ్ కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. వంట సోడా బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఒక కప్పు అయితే షుగర్ తీసుకుంటున్నాను. ఈ షుగర్లో వచ్చేసండి ఒక మూడు ఇలాచీలండి. ఇలాచీలు తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దీన్ని పౌడర్ పట్టేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా ఉండాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. షుగర్ పౌడర్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తున్నా అంటే సూజీ రవ్వ ఉంటుంది కదా అండి, అదే ఉప్మా రవ్వ, దీన్ని కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను. మనం షుగర్ ఎంత తీసుకుంటామో అదేవిధంగా సూజీ రవ్వ కూడా అంతే వన్ కప్పు తీసేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను అంతేనండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. దీన్ని కరిగించేసేయాలి. నెయ్యి కరిగిన తర్వాత ఏం చేయాలంటే బాదం పప్పులు కొన్ని, జీడిపప్పులు కొన్ని వేయించుకోవాలి.
ఇంతకీ నేనేం చేస్తున్నానో మీకు తెలియదు కదా, నేనేం లేదండి, రవ్వ లడ్డు. అయితే ఇది ఎవరికి తెలియదు అనేసి అనుకుంటారేమో, కానీ నేను చెప్పే ప్రాసెస్ మీరు చేశారనుకోండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే పిల్లలు సైతం చేసుకునే అంత ఈజీగా మీకు చూపించబోతున్నాను. చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. నెల రోజులైతే నిల్వ ఉంటుంది. ఇప్పుడు డ్రై డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం వేయించిన తర్వాత అదే నెయ్యిలో వచ్చేసి నేను ఉప్మా రవ్వనైతే ఇలా వేయిస్తున్నాను. చూడండి ప్రాసెస్ని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మంచి స్మెల్ వచ్చే వరకు మంచిగా వేయించాలి. రవ్వ ఎంత మంచిగా వేగితే మనకి రవ్వ లడ్డు అంత మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి ఇలా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచేసి గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మరీ చల్లగా అయిపోతే కూడా మళ్ళీ మనకు లడ్డూలు చుట్టడానికి రాదండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు షుగర్ యాడ్ చేసేసి దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, బాదము, జీడిపప్పులు, వీటిని కూడా ఇందులో కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మిక్సీ పట్టుకోవాలి. ప్రాసెస్ ఏంటో తెలుసా అండి, నేను పాకం పట్టట్లేదు, అదేవిధంగా ఎటువంటి పాలు కూడా వాడకుండా మీకు లడ్డూలు చూపించబోతున్నాను. చూడండి, నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత వెంటనే ఫాస్ట్గా లడ్డూలు చుట్టేయాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పట్టేసేయాలండి. మళ్ళీ మిక్సీ జార్ నుంచి బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేయొద్దు. అలా చేస్తే ఏమవుతుందంటే ఆ రవ్వ మిశ్రమం అనేది చల్లబడిపోతుంది. అలా చల్లబడకూడదు. చల్లబడ్డదనుకోండి మనకు లడ్డూలు చుట్టడానికి రాదండి. చాలా సింపుల్ టెక్నిక్ అండి. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా మీరు లడ్డూలు చుట్టేసేయండి. మనం నెల రోజులు కాదు, రెండు నెలలు కూడా మనకి రవ్వ లడ్డూలు అయితే నిల్వ ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో పాలు వాడట్లేదు, పాకం లేదు, ఏం లేదండి. డైరెక్ట్ ఇలా రవ్వ లడ్డూలు చేసుకోవడమే. మనకి ఎంత బాగా ఉంటాయంటే అంత టేస్ట్ ఉంటాయండి. మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మామూలుగా మనము చాకులైతే అప్పుడప్పుడు మొండి బారిపోయి కొంచెం షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే, మామూలు ఇంట్లో అయితే ఇలా దీపంతలు ఉంటాయి కదండి, మట్టి దీపంతలు ఉంటాయి కదా, ఇవి వీటిని చక్కగా నీటిలో ఇలా కడిగేసి దీంతో కనుక మనం చాకుని ఇలా సానబట్టామనుకోండి, ఎంత మొండి చాకు అయినా సరే షార్ప్ అయిపోతుందండి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ఐదు నిమిషాలు అయితే బాగా రుద్దాలి. అలా అయితేనే మనకి చక్కగా షార్ప్ అయిపోతుంది. చూడండి ఇలా రుద్దాలి. అన్ని చాకులు ఇంట్లో ఏవైతే మనం మీరైతే వాడుతూ ఉంటారో, ఏవైతే మొండిగా ఉంటాయో వాటన్నిటిని అయితే ఇలా షార్ప్ చేసేసుకోండి. చాలా ఈజీ కదా, ఇంట్లో ఉన్న వాటిని ఇలా యూజ్ చేసుకొని మనము షార్ప్గా చేసేయొచ్చండి. మనకు వెజిటేబుల్ కట్ చేసేటప్పుడు ఇవన్నీ యూజ్ అవుతూ ఉంటాయి కదా, కొంచెం ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇబ్బంది పడకుండా ఇలా చక్కగా ఇలా దీపంతతోటి షార్ప్ చేసుకొని చూడండి, ఇప్పుడు కట్ చేస్తే ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. మీరు కూడా ట్రై చేయండి, మంచిగా హెల్ప్ అవుతుంది. ఈ టిప్ అయితే చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్టవ్ నండి కడిగేటప్పుడు మామూలుగా నీళ్ళు పోసేస్తే బర్నల్లో నీళ్ళు పోయి మనకి మంట సరిగ్గా రాదు కదా. కడిగేటప్పుడు ఏం చేయండి, ఒక బౌల్ని అయితే ఇలా బోర్లించేసేయండి. బోర్లించేసి కనుక మనము కడిగేసామనుకోండి, ఆ బర్నల్ అనేది తడవకుండా మనకి మంట కూడా మంచిగా వస్తుందండి. ఇబ్బంది పడకుండా చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా నేనైతే బౌల్ బోర్లిసేసి ఇలా నీట్గా అయితే కడిగేస్తున్నాను. అంటే మనం ఎంత నీళ్ళు పోసినా కూడా అదైతే తడి కాకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు. వన్స్ తడిగా ఉంటే ఏమవుతుందంటే మనం ఎంత వెలిగించినా కూడా చక్కగా రాదండి, గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. మీరు ఈసారి ఇలా ట్రై చేయండి, బౌల్ బౌలింగ్ చేసి నీట్గా కడిగేసేయండి. చూడండి, స్టవ్ అయితే ఇలా కడిగేసాను, ఎక్కడ తడి లేకుండా నీట్గా అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా రైస్ ఉడకబెట్టేటప్పుడు అండి, ఉప్పు వేయకుండానే రైస్ ఉడకబెట్టేసి రైస్ సగము ఉడికిన తర్వాత ఏం చేయండి అంటే లోపల నుంచి ఒక టీ గ్లాసుడు అయితే గంజినైతే తీసేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత కొంచెం గంజినైతే ఇలా తీసేసుకోండి. మీకు ఎంత యూజ్ ఉంటుందో అంత తీసేసుకోండి. కొంచెం ఎసరు ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, మనకి మనం వాడుకునేటప్పుడు ఎక్కువ పెట్టుకోవచ్చు అన్నట్టు. నేనైతే ఒక టీ గ్లాసుడు అయితే తీసేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు టీ గ్లాస్ తీసుకున్నాను కదా గంజిని. ఇది చల్లారిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పూర్తిగా కంప్లీట్గా చల్లారవ్వాలి. ఓకే, ఒక బౌల్లో తీసేసుకొని దీన్ని దీంట్లో ఏం చేయాలంటే అండి, షాంపూ, మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారో ఆ షాంపూని అయితే వేసేసుకోండి. ఇది దేనికోసం అంటే తల స్నానం చేయడానికండి. మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా అవ్వడానికి, జుట్టు ఊడకుండా మంచి షైనింగ్ ఇస్తుంది, మంచి స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా బాగా హెల్ప్ అవుతుంది. జుట్టు నిజంగా చెప్తున్నా కుదుళ్ళు అనేవి స్టిఫ్గా ఉంటాయి. ముఖ్యంగా జుట్టు అయితే మంచి షైనింగ్ తోటి ఉంటుందండి. ఇలా కనుక హెడ్ బాత్ చేసామనుకోండి, తల స్నానం చేస్తే చాలా చాలా బాగుంటుంది, హెయిర్ సిల్కీగా కూడా ఉంటుంది. చూడండి, నేనైతే ఇలా రుద్దేస్తున్నాను. ఇలా రుద్దిన తర్వాత వెంటనే మనం తల స్నానం చేసేసుకుంటే సరిపోతుందండి. హెయిర్ కూడా చాలా బాగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది అన్నట్టు, కొంచెం ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు వాష్ చేసుకున్న తర్వాత హెయిర్ చూడండి, చాలా చక్కగా నీట్గా ఉంటుంది, మంచిగా మెరుస్తుంది హెయిర్, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి ఈసారి అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిక్సీ జార్ బౌల్ని అయితే మనం కడిగిన తర్వాత ఇలా బోర్లించేసామనుకోండి, బోర్లిస్తే వాటర్ అంతా తడి లోపల అట్లనే ఉంటుందండి. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే లోపల అనేది జామ్ అయిపోయి మళ్ళీ మనకి యూజ్ చేసేటప్పుడు గట్టిగా వస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా ఏం చేయండి అంటే ఇలా బట్టల క్లిప్పులు ఉంటాయి కదా, వీటిని మూడు పెట్టేసి ఇలా బోర్లించామనుకోండి, గ్యాప్ అనేది ఉండి లోపల భాగం అనేది మంచిగా ఆరిపోతుందండి. వాటర్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. మనకి మిక్సీ జార్ అనేది పాడవ్వకుండా మనకి ఎక్కువ రోజులు మన్నికగా వస్తుంది. ట్రై చేయండి ఈసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లి మొత్తం పొట్టు తీసేసిన తర్వాత మధ్యలో కాడ భాగం ఉంటుంది కదండి, ఈ కాడ భాగాన్ని మనం మామూలుగా అయితే పడేస్తూ ఉంటాం కదా, ఇప్ప ఈసారి అయితే ఇలా పడేయకండి. ఈ కాడని యూజ్ చేసుకొని మనం ఏం చేయొచ్చు అంటే పప్పులండి, పప్పులో పురుగు పట్టకుండా మనం ఎక్కువ రోజులు పాడవకుండా ఉండడానికి ఇలా వెల్లుల్లి కాడనైతే ఇలా పెట్టి స్టోర్ చేసుకోండి, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్పూన్లండి. ఏదైనా యూజ్ చేసేటప్పుడు చూడండి లోపల ఇలా జారిపోతూ ఉంటుంది కదా, అలా జారిపడకుండా ఏం చేయండి అంటే ఏదైనా రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయండి, ఆ రబ్బర్ బ్యాండ్ కనుక మనం జుట్టేసి కనుక పెట్టేసామనుకోండి అది స్టిఫ్గా నిలబడిపోతుంది. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఇలా రబ్బర్ బ్యాండ్ జుట్టేసి పెట్టేసేయండి, చాలా బాగా నిలబడిపోతుంది. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో మాత్రం కామెంట్ చేయండి. నచ్చితే please like, share, subscribe to my channel. ఎలా ఉందో కూడా చెప్పండి. అన్నీ మంచి యూస్ఫుల్ అయ్యే టిప్సే ఉన్నాయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, చూడండి. Thank you for watching.